నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రెండు కార్లలో తరలిస్తున్న ఎనిమిది వందల యాభై ఒక్క కిలోల గంజాయి స్వాధీనం, ఇద్దరు నిందితుల అరెస్ట్. KOYYURU ఎస్సై రామకృష్ణ వెల్లడి. రెండు కార్లలో అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది వందల యాభై ఒక్క కిలోల గంజాయిని KOYYURU పోలీసులు స్వాధీనపరుచుకుని ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేశారు. ఈ మేరకు KOYYURU ఎస్సై రామకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం గంజాయి అక్రమ రవాణా జరుగుతోందన్న ముందస్తు సమాచారంతో ఇద్దరు అధికారిక మధ్యవర్తులతో చీడిపాలెం కూడలిలో వాహన తనిఖీలు చేపట్టామన్నారు. ఆ సమయంలో బూదరాళ్ల వైపు నుండి ఒక ద్విచక్ర వాహనం, రెండు కార్లు రావడాన్ని పోలీసులు గుర్తించారు. పోలీసుల్ని చూడగానే వాహనాల్ని వెనక్కి తిప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా అనుమానం వచ్చిన పోలీసులు వాహనాల వద్దకు చేరుకునేసరికి ద్విచక్ర వాహనంపై వస్తున్న ఇద్దరు వ్యక్తులు, రెండు కార్లలో వస్తున్న ఐదుగురు వ్యక్తులు పోలీసుల్ని చూసి తప్పించుకొని పరారైనట్లు తెలిపారు. రెండు కార్లు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపరుచుకొని ఇద్దరు డ్రైవర్లని అదుపులోకి తీసుకొని విచారించగా గంజాయి అక్రమ రవాణాకి పాల్పడుతున్నట్లు ఒప్పుకుంటున్నట్లు ఎస్ఐ తెలిపారు. దీంతో కార్లని సోదా చేయగా ఒక కారులో నూట ఎనభై ఐదు గంజాయి ప్యాకెట్లు, మరో కారులో తొంభై నాలుగు గంజాయి ప్యాకెట్లలో మొత్తం ఎనిమిది వందల యాభై ఒక్క కిలోల గంజాయిని గుర్తించి గంజాయితో పాటు వాహనాలు, ఒక సెల్ ఫోన్ స్వాధీనపరుచుకొని నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. పరారైన ఇతర నిందితుల ఆచూకీకై దర్యాప్తు చేపట్టినట్లు ఎస్ఐ రామకృష్ణ వివరించారు.